లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ఆరవ వచనము. ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ జరిగిన సందర్భం ఏమిటంటే, మనం శుక్రవారం కొంత చెప్పుకున్నాం. శుక్రవారము సాయంత్రం ఐదు దాటిన తర్వాత ఆరుకు మధ్యలో యేసు ప్రభువుని సిలువ మించి కిందకు దించేశారు. ఎందుకంటే యూదుల లెక్క ప్రకారంగా ఒక రోజు అంటే ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఒక రోజు. నైట్ పన్నెండు దాటితే నెక్స్ట్ రోజు వచ్చేస్తుంది మనకి, మన లెక్క అది. కానీ వాళ్ళకి అలా కాదు. యూదులకి ఎలా అంటే సాయంత్రం ఆరు దాటితే నెక్స్ట్ రోజు వచ్చేస్తుంది వాళ్ళకి. వాళ్ళ వాళ్ళకి ఆచారం అది. ఉదయం ఆరు గంటలకు మొదలవుద్ది డే, సాయంత్రం ఆరు గంటలకు వాళ్ళకి ఎండ్ అవుద్ది. మళ్ళీ సాయంత్రం ఆరు గంటల నుండి ఉదయం ఆరు గంటలకి మళ్ళా నైట్ మొదలవుద్ది. వాళ్ళు ఒక రోజు అనరు, ఒక పగలు ఒక రాత్రి అంటారు. అందుకే నలభై పగళ్ళు నలభై రాత్రులు అంటారు. మరి నలభై రోజులు అని అన అనలే చూడండి మోసే చేసినప్పుడు. ఎందుకంటాడు నలభై పగళ్ళు, మనకైతే నలభై రోజులు అంటారు. అంటే వాళ్ళ అర్థం ఏంటంటే ఉదయము ఆరు నుండి సాయంత్రం ఆరుకి ఒక పగలు, మళ్ళీ సాయంత్రం ఆరు నుండి ఉదయం ఆరుకి ఒక రాత్రి. అంటే ఒక పగలు ఒక రాత్రి అయితే ఒక రోజు కింద వాళ్ళు లెక్క కడతారు. అలాగా సాయంత్రం ఆరు అయిపోతే ఆ రోజు శుక్రవారం దాటిపోద్ది. ఏ రోజు వచ్చేస్తుంది? శనివారం వచ్చేస్తుంది. శనివారం వారికి సబ్బాతు దినము, సబ్బాతు పాటిస్తారు. అందుకు కాబట్టి వారు చాలా పవిత్రంగా ఉంటారు యూదులు. అందుకు కాబట్టి ఆయన ఏం చేశారంటే ఐదు దాటిన తర్వాత ఆరు అవ్వకుండా బాడీని కిందకు దించేసేసి అరిమత యోసేపుకి అప్పగించేస్తే దానికి ఆయనకి నికోదేము తోడయ్యి ఇద్దరు కలిసి ఇంకా కొంతమంది స్త్రీలు కూడా వెళ్ళి సమాధిలో ఉంచేస్తారు. అయిపోయింది, అక్కడితో వాళ్ళ పని అయిపోయింది. మరి అసలు విషయం ఏమిటంటే యేసుక్రీస్తు ప్రభు బ్రతికుండగా యేసుక్రీస్తు ప్రభు బ్రతికుండగా పన్నెండు మంది శిష్యులతో ఈ స్త్రీలకి కూడా తెలుసు. ఏమని చెప్పాడు ఆయన? నేను పాపుల చేతికి అప్పగించబడతాను, సిలువ వేయబడతాను, తర్వాత మూడవ రోజున తిరిగి లేస్తాను అని ముందే చెప్పాడు ఆయన. చెప్పాడు కదా. చెప్పిన చెప్పినట్లుగానే సిలువ వేశారు, కానీ నమ్మకం లేదు వీళ్ళకి. మరి పేతురు కూడా ఒక రుజువు చూపించాడు. ఏమని? పేతురు పేతురుని అంటాడు దేవుడు, అపవాది నిన్ను జల్లెడ వేయడానికి చూస్తున్నాడు, నేను వేడుకున్నాను తండ్రిని, తండ్రిని వేడుకున్నాను అన్నట్లుగా చెప్తాడు అక్కడ నీ గురించి, కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండు అంటాడు. అప్పుడు పేతురు అంటాడు, లేదు ప్రభువా, ఎవరైనా నిన్ను వదిలేస్తానంటారేమో కానీ నా ప్రాణం పోయినా కానీ నేను నిన్ను వదలను అంటాడు. అప్పుడు తండ్రి అంటే యేసుప్రభు అంటాడు, నువ్వు ఎప్పుడో కాదు నా కుమారుడా, ఈ రాత్రే మూడు సార్లు బొంగుతావు, నేను ఎవరో తెలియదని మూడు సార్లు చెప్తా కోడి గొయ్యకు ముందు అంటాడు. అలాగే జరిగింది. అది కూడా మరి పేతురు గమనించాలి కదా. ముందు చెప్పింది ఏంటి? నన్ను సిలువ వేస్తారు, మూడో రోజులు లేస్తానని చెప్పాడు. సిలువ వేశారు కదా, సమాధి చేశారు కదా, గమనించాలి కదా. మళ్ళా చెప్పినే చెప్పినట్టు జరుగుతున్నాయి. అంటే కోడి కూసేటప్పటికి మూడు సార్లు బొంకుతామన్నాడు, అది జరిగింది. సిలువ వేస్తారన్నాడు, అది జరిగింది. మరి లేస్తానని చెప్పింది కూడా జరుగుద్ది అని నమ్మాలి కదా వీళ్ళు, నమ్మాలా వద్దా? కానీ వాళ్ళు ఈ మాటే మర్చిపోయారు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. స్త్రీలు మర్చిపోయారు, ఈ శిష్యులు మర్చిపోయారు, సమాధి చేసేసారు, అయిపోయింది. ఎవరు ఎవరు కూడా వాళ్ళకే వచ్చేసారు వెనక్కి అందరూ కూడా. ఇంకా వీళ్ళు పట్టించుకోలేదు. ఇంకా ఏదో స్త్రీలు అయితే ఏం చేస్తున్నారంటే చేయవలసిన కార్యక్రమం కోసం సిద్ధపడి వాళ్ళు సుగంధ ద్రవ్యాలతో సిద్ధంగా ఉన్నారు. మూడో రోజున చేద్దాం కదా, లోపలికి వెళ్ళి ఆ సుగంధ ద్రవ్యాల్ని పూసొద్దాం కదా అని సిద్ధంగా ఉన్నారు వీళ్ళు. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, సుగంధ ద్రవ్యాలు పూద్దామని వెళ్తున్నారంటే ఆయన లే ఇంకా ఆయన లెగడనే కదా వీళ్ళు ఫిక్స్ అయిపోయారు కదా. అమ్మా ఫిక్స్ అయిపోయారు కదా లెగడని. కుర్రోళ్ళు మీకు అర్థమవుతుందా? ఆయన లేవడని మీరు ఈయన ఫిక్స్ అయిపోయాడు కదా వీళ్ళు. శిష్యులు కూడా లేవరని ఫిక్స్ అయిపోయారు కదా. అలాగే ఈ స్త్రీలు కొంతమంది తెల్లవారుజామున ఆదివారం నాడు కొన్ని సుగంధ ద్రవ్యాలు తీసుకుని సమాధి దగ్గరికి వెళ్తూ వెళ్తూ మధ్యలో అనుకుంటున్నారంటే వీళ్ళు, మరి ఆ రాయి చాలా పెద్దది కదా, సమాధి ముందు ఉంచిన రాయి చాలా పెద్దది కదా, మనకి ఎవరు తీస్తారు దాన్ని? మనం చూస్తే స్త్రీలు మనకి శక్తి చాలదు, బలం చాలదు, ఎవరు దాన్ని సాయం పెట్టి పక్కకు గెంటుతారు అని అనుకుని వాళ్ళలో వాళ్ళు అనుకుంటూ వెళ్తున్నారంట. వెళ్ళే సమయానికి ఆ రాయి దొర్లించబడిందంట. రాయి దొర్లించబడి ఉండేటప్పటికి వీళ్ళ మైండ్ సెట్ ఇంకా మారలేదు. అరే రాయి దొర్లించబడి ఉంది, ఎవరు తీసారంట అని అనుకుంటలేదు వీళ్ళు. అమ్మాయి మనం లోపలికి వెళ్ళిపోయి సుగంధ ద్రవ్యాలు పూసేద్దాం అనుకుంటున్నారు వీళ్ళు. అర్థమైందా? అంటే వీళ్ళకి ఏం తెరవబడలేదు, మనసు తెరవబడలేదు. అరే దేవుడు చెప్పాడు కదా మూడో రోజు నేను లేస్తానని, మనం ఈ సుగంధ ద్రవ్యాలు ఎందుకు పట్టుకెళ్ళడం? ఒక విశ్వాసకంట బయటికి ఏదో మంచి పని మీద వెళ్తున్నాడంట. పని మీద వెళ్తే వర్షం వచ్చేలాగా ఉందంట. వర్షం వచ్చేలాగుంటే ఇంటికాడ వాడు తన భార్య కలిసి ఓ మోకరించి తెగ ప్రార్థన చేసేసారట. చేసేసి వర్షం రాదు, ఎట్టి పరిస్థితుల్లో వర్షం రాదని చెప్పి ఛాలెంజ్ చేసి వెళ్తూ వెళ్తూ గొడుగట్టుకు వెళ్తున్నాడంట.
మరి అంత విశ్వాసం ఉన్నవాడు గొడుగు ఎందుకు పట్టుకెళ్ళడం? వర్షం రాదన్నవాడు గొడుగు ఎందుకు పట్టుకెళ్ళడం? అంటే వాడికి నమ్మకము లేదు. అలాగే స్త్రీలు కూడా సుగంధ ద్రవ్యాలు ఎందుకు పట్టుకెళ్తున్నారు వీళ్ళు అంటే యేసుప్రభు లేకడనే కదా వీళ్ళ అర్థం. సరే, రాయేమో ఓ పది మంది గెంటితే కానీ గెంటాడదో, స్త్రీలేమో గెంటలేరు. ఎలాగని చెప్పుకుంటూ వెళ్ళేవారికి అక్కడికి వెళ్తే ఒక రాయి దొర్లింపబడి ఉంది. అబ్బా భలే రాయి దొబ్బులు, గబగబ లోపలికి వెళ్ళిపోయారు. ఆ ఆ గుహది సమాధి అంటే ఇక్కడలాగా భూమిలోగా పెట్టరు, గుహలాగా చేస్తారు, గుహలో పెడతారనమాట. ఒక గుహ కొండ, ఆ రాయిని తొలిపించారు. ఆ లోపలికి వెళ్ళిపోయారు. లోపలికి వెళ్ళిపోయి సుగంధ ద్రవ్యాలు పూసేద్దాం కదా యేసు ప్రభు దేహానికి అనుకుంటే అక్కడ దేహము లేదు, యేసు ప్రభు లేడు. లేకపోతే ఇదేంటి ఏమైంది, ఏమయ్యాడు ఏమయ్యాడు ఏమైంది అని చెప్పి గబగబా వెనక్కి వచ్చారు వీళ్ళు. మరి అప్పటికైనా లేచాడు ఈయన అని అనుకుంటలేదు, ఎవరో పట్టుకుపోయారు కావాలి ఈయన్ని, ఎవరో దొంగిలించేశారు కావాలి అనుకుంటున్నారు వాళ్ళు. ఎవరో దొంగిలించేశారు శరీరాన్ని అనుకుంటుంటే అనుకుని వెనక్కి వచ్చేటప్పటికి ఇద్దరు దేవదూతలు దగదగ మెరుస్తున్న దేవదూతలు అక్కడ ఉంటే వాళ్ళు భయపడిపోయారంటే వీళ్ళు భయపడిపోయి మొఖాన్ని నేల పెట్టేసుకున్నారంట. అప్పుడు ఆ దేవదూతలు మాట్లాడుతూ అంటున్నారు, చూడండి ఇక్కడ అదే మనం చదువుతుంటే ఇదే, వీరు సజీవుడైన వానిని మీరెందుకు మృతుకుల్లో వెతుకుచున్నారు? చూసారా, ఇరవై నాలుగవ అధ్యాయం లూకా సువార్తలో ఐదో వచనంలో ఉందన్నమాట. వారు భయపడి ముఖమును నేల మోపి ఉండగా వీరు సజీవుడైన వానిని మీరెందుకు మృతుకుల్లో వెతుకుతున్నారు? దూతలు అంటున్నారు. సజీవులైన వా సజీవుడైనటువంటి యేసు ప్రభువుని మృతుల్లో మీరెందుకు నిలుపుతున్నారు అని దూతలు చెప్తున్నారు. ఎవరికి చెప్తున్నారు ఫస్ట్? అమ్మ మీరు అర్థం చేసుకోండి, ఇక్కడ ఒక మంచి పాయింట్ ఉందని మీకు చెప్తాను నేను. స్టార్టింగ్ స్టార్టింగ్ యేసు ప్రభువు తిరిగి లేచాడని ఎవరికి తెలిసింది? స్త్రీలకే తెలిసింది. అంటే స్త్రీలు అన్నిట్లో ఫస్ట్ అన్న విషయం అప్పుడు దేవుడే పెట్టేశాడు. అర్థమవుతుందా మీకు? ప్రతి దాంట్లో స్త్రీలు, బస్ బస్సులు ఉందనుకోండి, స్త్రీలు ఫస్ట్ రాసేస్తారు. అన్ని స్త్రీలు స్త్రీలు స్త్రీలకి ఫస్ట్ ప్లేస్ ఇస్తారు. దేవుడు కూడా తిరిగి లేచిన విషయం ఫస్ట్ ఎవరికి తెలిసింది? స్త్రీలకే తెలిసింది. దేవుడు తిరిగి లేచిన తర్వాత ఫస్ట్ ఎవరికి కనపడ్డాడు? స్త్రీలకే కానీ మగ్దలనే మరియ కనిపించాడు. ఆవిడ నా నా ప్రభువుని ఎవరు ఎత్తుకుపోయిన ఆ తోటలో పడి తిరుగుతుంటే ప్రభు ఆయనకి ప్రత్యక్షమవుతాడు. ఫస్ట్ దేవుడు తిరిగి లేచిన తర్వాత స్త్రీలకే కనిపించాడు, పురుషులకి కనిపించలేదు. అర్థమవుతుందా? స్త్రీలు చాలా ధన్యులు, మీరు మీరు చాలా ధన్యులు. మిమ్మల్ని మీరు తక్కువగా అంచనా వేసుకోకండి. యేసు ప్రభువు మీకే కనిపించాడు ఫస్ట్. కాబట్టి మీరు ఏం చేయాలంటే దూరంగా పారిపోకూడదు. ఏం చేయాలండి? దగ్గరగా వచ్చేయాలి, దేవునికి దగ్గరగా వచ్చేయాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. తర్వాత ఈ స్త్రీలు ఏం చేశారంటే, అక్కడ రాయబడి ఉంది, ఈ స్త్రీలు ఏం చేశారంటే గబగబా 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 పరిగెట్టుకుంటూ వెళ్ళి అపోస్తులైనటువంటి శిష్యులతో మాట్లాడారు. ఎవరు వెళ్ళారు? ఈ సమాధి దగ్గరికి వెళ్ళారు కదా. వీళ్ళు చూసిన తర్వాత వీళ్ళకి దూతలు చెప్పారు ఆయన లేచి ఉన్నాడని. ఈ విషయాన్ని గబగబా పరిగెట్టుకుంటూ పేతురు ఇంకా శిష్యులు ఎక్కడైతే ఉన్నారో అక్కడికి వెళ్ళి చెప్పారంట వీళ్ళు. అప్పుడైనా శిష్యులకి నమ్మకం కలగాలి కదా. వాళ్ళు ఏమంటున్నారో తెలుసా? చూడండి, ఇక్కడ చూడండి మీరు పదో వచనం చదవమ్మా, ఇరవై నాలుగు లూకా సువార్త ఇరవై నాలుగు పది. ఈ సంగతులు అపోస్తులతో చెప్పిన వారు ఎవరనగా మగ్దలేనే మరియయు, యోహన్నయు, యాకోబు తల్లి అయిన మరియయు, వారితో కూడా ఉన్న ఇతర స్త్రీలను. అయితే వారి మాటలు వీరి దృష్టికి వెర్రి మాటలుగా కనబడెను గనుక వీరు వారి మాటలు నమ్మలేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ స్త్రీలు వెళ్ళి యేసు ప్రభు లేడు, మాకు దూతలు కనపడ్డారు, ఆయన లేచి ఉన్నాడు, పునరుద్ధానుడై ఉన్నాడని శిష్యులు, ఎంతమంది శిష్యులు ఉన్నారు ఇక్కడ? ఒకళ్ళ ఇద్దరా? పదకొండు మంది. ఎంతమంది ఉన్నారు ఇక్కడ? వీళ్ళందరూ ఎంతమంది ఉన్నారు? వీళ్ళందరూ గ్రూపుగా వెళ్ళి శిష్యులు పదకొండు మంది ఉన్నారు. ఎందుకంటే ఇస్కరియోతు యూదా లేడు కదా, చనిపోయాడు కదా, పదకొండు మంది శిష్యులు ఉంటారు. కానీ స్త్రీలు ఎంతమంది ఉన్నారో తెలియదు. ఒక గ్రూపు గ్రూప్ ఉన్నారు. కొంతమంది పేర్లు రాశారు అక్కడ, ఇంకా ఇతర స్త్రీలు రాయబడి ఉంది. నాకు తెలిసి ఒక పది మంది ఎంతమంది ఉండి ఉంటారు అక్కడ. వీళ్ళందరూ కలిసి వెళ్ళి చెప్పినా కానీ అప్పటి వరకు యేసు ప్రభుతో తిరిగినటువంటి శిష్యులు కానీ కళ్ళారా చూసినటువంటి శిష్యులు కానీ నమ్మలేదు. నమ్మకపోగా వీళ్ళ మాటలు ఎలాగున్నాయంటండి? ఎలాగున్నాయమ్మా? వెర్రి మాటలుగా ఉన్నాయంట. దేవునికి స్తోత్రం. ఈ రోజున దేవుని మాటలు మీకు ఎర్రి మాటలుగా ఉంటున్నాయా, ఆణిముత్యాలుగా ఉంటున్నాయా? చెప్పాలి మీరు అందరూ కూడా. మీరు ఎర్రి మాటలు అనుకున్న అని అన్నట్లుగా నమ్ ఉన్నారనుకో, మిమ్మల్ని బాగు చేయడం ఎవరి తరం కాదు. నేను చెప్పే ప్రతి మాట నాలో ఉండి వచ్చింది కాదు, పరిశుద్ధాత్మ నడిపింపు వలన వచ్చింది. ఈ స్త్రీలు చెప్పిన మాటలు వారు నమ్మలేదు. అయితే పేతురు గారికి కొంత స్పృహ ఉంది. ఎందుకంటే ఆయన చెప్పాడు కదా, తెల్లారుతలోకి మూడు సార్లు బొంకుతామని, అది జరిగింది కదా. అందుకు కాబట్టి ఏంటి నిజమా కాదని పరుగు పరుగున సమాధి దగ్గరికి పరిగెట్టుకెళ్ళిపోయాడట. సమాధి దగ్గరికి పరిగెట్టుకెళ్ళిపోతే అక్కడ ఏముంది? నారబట్టలు మాత్రమే విడిగా కనపడెను. అతడు దా జరిగిన దానిని గూర్చి ఆశ్చర్యపడుతూ ఇంటికి వెళ్ళెను. చూసారా, అతను కూడా ఆశ్చర్యపోయాడంట, పేతురు గారు కూడా. అంటే వీళ్ళకి ఏం తెరవబడలేదండి?
మనో మనసు తెరవబడలేదు. నేత్రాలతో చూస్తున్నారు కానీ మనసుతో గ్రహించట్లేదు. మీరు చెవులతో వింటున్నారు కానీ హృదయంతో గ్రహించట్లేదు. కళ్ళతో చూస్తున్నారు కానీ మనసుతో మీరు గ్రహించట్లేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మీరు కూడా వింటున్నారు, గ్రహించాలి. చూస్తున్నారు, గ్రహించాలి. అప్పుడే దేవుని వాక్యము యొక్క తత్వము మీకు బోధపడద్ది. ఇక్కడ చూడండి, ఫస్ట్ యేసు ప్రభు ఒక స్త్రీ కనిపించాడు. అక్కడి నుంచి సెకండ్ ఎవరు కనిపించాడు తెలుసా? సెకండ్ టైం ఆ ఎమ్మాయి, ఏం పేరమ్మా? అందరూ చెప్పండి, అందరూ చెప్పండి. ఎమ్మాయి అనే ప్రాంతంలో కింద చదువుతూ వచ్చేస్తుంది. ఇదిగో ఆ దినమందే ఇద్దరు యెరూషలేము నుండి ఆమడ దూరంలో ఉన్న ఎమ్మాయి అనే గ్రామమునకు వెళ్ళుచు. ఒక ఇద్దరు మనుషులంట ఎమ్మాయి అనే గ్రామానికి వెళుతున్నారంట. వాళ్ళిద్దరు ఎలాంటి వెళ్తున్నారంటే వాళ్ళ హృదయంలో మండిపోతుందంట వాళ్ళకి. ఎందుకు మండిపోతుంది? యేసు ప్రభుని సిలివేసేసారని. వాళ్ళు ఎవరూ తెలీదు, యూదులు, ఇశ్రాయేలీలు, అవుటర్స్, శిష్యులు కాదు వాళ్ళు. వాళ్ళ హృదయం ఎలాగుందంటే మండిపోతుందంట. ఎందుకంటే యేసు ప్రభుని సిలివేసేశారు, ఆ అన్యాయంగా ఆయన తీర్పు తీర్చారు, ఈ ఈ యాజకులు పెద్దలు అందరూ కలిపి ఆయన్ని చంపేశారు అని చెప్పి చాలా బాధతో వెళ్తున్నారంట వాళ్ళు. బాధతో వెళ్తుంటే యేసు ప్రభు ఎవరు కనిపించాడో తెలుసా? శిష్యులు కనిపించలేదు, శిష్యులు కనిపించలేదు. ఎవరైతే ఆయన కోసం బాధతో ఆయన సమాధి దగ్గరికి వెళ్ళారో, అంటే ఆయన దగ్గరికి వెళ్ళారో ఫస్ట్ ఆ స్త్రీ కనిపించారు. రెండవది ఎవరైతే ఆయన కోసం మనస్ఫూర్తిగా బాధపడుతున్నారో విశ్వాసంతో వాళ్ళకి కనిపించాడు. ఎవరు వాళ్ళు? శిష్యులు కాదు. ఎమ్మాయి అనే గ్రామానికి వెళుతున్నారు యెరూషలేము నుండి. ఈ ఈ తతంగం అంతా చూసి చూసిన వాళ్ళు యెరూషలేము నుండి ఈ ఎమ్మాయి అనే ప్రాంతానికి వెళ్ళిపోతుంటే దేవుడు అది గ్రహించాడు. గ్రహించి వాళ్ళ దగ్గర ప్రత్యక్షమయ్యాడు. ఈ దీన్ని బట్టి మీకు అర్థమైన విషయం ఒకటి చెప్పనా? దేవుడు ఎవరికి దర్శిస్తాడో, ఎవరిని తాకుతాడో, ఎవరికి ఆశీర్వదిస్తాడంటే మనస్ఫూర్తిగా ఎవరైతే ఆయన హత్తుకుని ఉంటారో వాళ్ళకే కనిపిస్తాడు, వాళ్ళనే ఆదరిస్తాడు. శిష్యులు యేసు ప్రభు కూడా తిరిగారు. యేసు ప్రభుతో పాటుగా వాళ్ళు కూడా అద్భుతాలు చేశారు. వాళ్ళు కూడా యేసు ప్రభుతో వాళ్ళు భక్తి చేశారు, ప్రార్థన చేశారు. యేసు ప్రభు ఏమేమి నేర్పించారో అన్నీ నేర్చుకున్నారు. అది ఆయన ఉన్నప్పుడు ఉపవాసం చేయలేదు కానీ నేర్పించాడు యేసు ప్రభు వాళ్ళకి. శిష్యులు అన్నీ చేశారు. కానీ ఆ శిష్యులకు ఫస్ట్ అయ్యో నా కుమారుల దగ్గరికి వెళ్ళిపోవాలి నేను లేచిన వెంటనే అని వెళ్ళాడు యేసు ప్రభు. ఎవరి దగ్గరికి వెళ్ళాడు మరి?
ఎవరైతే ఆయన కోసం ఆతృతపడి ఆయన సమాధి దగ్గరికి నిలుక్కుంటున్నారో ఆయన కోసం వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. శిష్యులు మాత్రం ఎక్కడున్నారు? ఎక్కడున్నారమ్మా? ఒక గదిలో కూర్చున్నారు. వీళ్ళు బాధపడితే బాధపడవచ్చు, కానీ ఎక్కడున్నారు? గదిలో ఉన్నారు. మరి ఇవి ఈ మిగతా స్త్రీలు ఎక్కడికి వచ్చేసారు? సమాధి దగ్గరికి వచ్చేసారు. నువ్వు ఇంటి దగ్గర ఉండి ప్రార్థన చేసుకుంటే సుఖం లేదు, అర్థమవుతుందా? నీకు భక్తి ఉండొచ్చు, నువ్వు కానుకలు ఇవ్వచ్చు, నువ్వు ఇంటి దగ్గర ఉండి ప్రార్థన చేసుకుంటే దేవుడు నీ దగ్గర రాడు. ఎక్కడ రావాలి నువ్వు? దేవుని సన్నిధికి రావాలి. ఏ నువ్వు అన్ని కార్యాలు చేసేసినా దేవుడు నిన్ను హత్తుకోడు. హృదయంలో దేవుడి పట్ల నీకు ఆకాంక్ష ఉండాలి, హృదయంలో దేవుడి పట్ల నీకు తపన ఉండాలి, హృదయంలో దేవుడి పట్ల నీకు మంట ఉండాలి. అలాంటి మంటే ఈ అమ్మాయి అనే ప్రాంతానికి వెళ్తున్న ఇద్దరు మనుషులకు ఉంది. కాబట్టే సమాధిలోంచి లేచిన వెంటనే ప్రభు వాళ్ళిద్దరి దగ్గరికే వెళ్ళాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాళ్ళిద్దరూ ఇలా నడుచుకుంటూ వెళ్తున్నారంట, ఇలా నడుచుకుంటూ వెళ్తున్నారంట వాళ్ళిద్దరును. ఇద్దరు నడుచుకుంటూ వెళ్తుంటే వెనకాల యేసుప్రభు వెళ్తున్నాడంట, వెనకాల యేసుప్రభు వెళ్తున్నాడంట. వీళ్ళు అనుకుంటున్నారంట ఎవరో మనిషి అనుకుంటున్నారంట. అమ్మా వీళ్ళు అనుకుంటున్నారంట ఎవరో మనుషులే అనుకుంటున్నారంట. అనుకుంటులోకి వీళ్ళిద్దరూ కలిసి ఎలాగున్నారంటే దుఃఖంతో వెళ్తున్నారంట. ఎలా వెళ్తున్నారమ్మా? దుఃఖంతో వెళ్తున్నారంట. వెనకాల యేసుప్రభు అడుగుతున్నాడంట, ఏం దుఃఖంతో ఉన్నారే అని అడుగుతున్నాడంట. ఏంటి నీకు తెలియదా, యేసు ప్రభుని సిలువేసేశారు, అన్యాయంగాను చంపేశారు దుర్మార్గులు, నేటికి మూడు దినాలు అయ్యింది, ఆ విషయం నీకు తెలియదా అంటున్నారంట. అని మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్తుంటే వాళ్ళు ఊరు వచ్చేసిందంట. వాళ్ళు ఊరు వచ్చేసిన తర్వాత యేసు ప్రభు ఇంకా ఎక్కడికో వెళ్ళాలంట వెళ్తున్నారేమో అనుకుంటున్నారు వీళ్ళిద్దరూ. అనుకుని వాళ్ళిద్దరు అన్నారంట, ఇదిగో బాబు నువ్వు ఇంకా ఎక్కడికో వెళ్ళాలేమో, చీకటి పడిపోతుంది కదా, చీకట్లో ఏం వెళ్తావులే, మా ఇంటికి వచ్చి రా, భోజనం చేసిన తర్వాత కొంతసేపు పొద్దున పడుకుని పొద్దున్న వెళ్దుగానిలే అన్నట్లుగా. అంటే వాళ్ళు మంచి వాళ్ళు కాబట్టే దారిపోయేవాడు కూడా మనకెందుకు అనుకోలేదు వాళ్ళు. వాళ్ళకి అలాంటి మనసు ఉంది కాబట్టే దేవుడి పట్ల కూడా అలాంటి మనసు ఉంది, ఇతరుల పట్ల కూడా అలాంటి మనసు ఉంది కాబట్టి దేవుడు ఫస్ట్ వాళ్ళకి కనిపించాడు. వాళ్ళు అన్నారంట, ఈయన్ని యేసుప్రభుని వాళ్ళు గుర్తించట్లేదు ఎవరు అనుకుంటున్నారు. వాళ్ళు అన్నారంట, బాబు నువ్వు ఈ పొద్దు చీకటి పడిపోతుంది కదా, ఏం వెళ్తావులే, మా ఇంటికి వచ్చి భోజనం చేసి వెళ్ళి నైట్ పడుకుని పొద్దున్న వెళ్ళి దిగాలంటే ఓకే అన్నాడంట యేసుప్రభు. సరే అని చెప్పేసి ఇంటికి తీసుకెళ్లారంట. ఇంటికి తీసుకెళ్ళి ఏయో ఫార్మాలిటీస్ చేస్తుంటారు, కాళ్ళు కట్ట కడుక్కున్నారు లేదు తెలియదు అని భోజనానికి కూర్చున్నారు ముగ్గురు కలిసి. వినండి జాగ్రత్తగా, భోజనానికి కూర్చున్నారు. భోజనానికి కూర్చున్న తర్వాత యేసు ప్రభు రొట్టె విరిచి వాళ్ళకి ఇచ్చాడంట. యేసు ప్రభు రొట్టె విరిచి వాళ్ళకి ఇచ్చి వాళ్ళు తినగానే వాళ్ళ కన్నులు తెరవబడ్డాయి. ఇప్పుడు మీకు ఒకటి అర్థమైందా? ఎప్పుడు వాళ్ళు కన్నులు తెరవబడ్డాయి?
రొట్టె విర విరవగానే ఏంటి ఇక్కడ ఏమని రాయబడింది చూడండి. ఆయన వారితో కూడా భోజనం కూర్చున్నప్పుడు ఒక రొట్టెను పట్టుకుని స్తోత్రము చేసి దాన్ని విరిచి వారికి పంచిపెట్టగా వారు కన్నులు తెరవబడి ఆయన గుర్తుపట్టిరి. ఎప్పుడైతే విరవబడిన రొట్టె వాళ్ళు తీసుకున్నారో ఆ రొట్టె వాళ్ళ చేతులకు వెళ్ళగానే తినుంటారు. వాళ్ళు తిన్నట్లు ఇక్కడ రాయబడలేదు, తింటాక కదా పెడతారు దేవుడు, భోజనానికే కదా తినుంటారు. తిన్నాకనో లేకపోతే చేతిలో పట్ పెట్టిన తర్వాత వాళ్ళ కన్నులు ఏమైనాయి ఏంటండి? ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, రొట్టె ఎప్పుడైతే వాళ్ళ చేతులకు వెళ్ళిందో అప్పుడే వాళ్ళ కన్నులు తెరవబడ్డాయి. మరి మనము నెలకొకసారి రొట్టె విరుస్తున్నాం, అవునా కాదా? ప్రతి నెల మొదటి ఆదివారము రొట్టె విరుస్తున్నాం. మీరు కూడా రొట్టె విరచడం దాన్ని కూడా చాలా లైట్గా తీసుకుంటున్నారు. మీకు పని ఉంటే మానేస్తున్నారు, పని లేకపోతే వస్తున్నారు. ఈ రోజున మీకు అర్థం అవ్వాల్సిన విషయం ఏమిటంటే, యేసు ప్రభు రొట్టె విరిచి ఇస్తే జరిగే అద్భుతం ఏమిటంటే, మీకు కూడా కొన్ని డోర్స్ తెరవబడతాయి. ఏదైతే మూసుకుపోయి ఉన్నాయో ఆ డోర్స్ ఓపెన్ అవుతాయి. ఏదైతే ఇబ్బందుల్లో ఉన్నారో ఆ ఇబ్బందులు తీరతాయి. దేవుడు మీ మనోనేత్రాలు కూడా తెరుస్తాడు, మీ హృదయాలు కూడా తెరుస్తాడు. అందుకు ప్రతి నెల కూడా మీరేం చేయాలండి? రొట్టె విరవాలి. రొట్టె విరిచి మీరేం చేయాలి? భోంచేయాలి, తినాలి దాన్ని. ప్రభు శరీరాన్ని తప్పకుండా మీరు నెలలో మొదటి ఆదివారము ఏ ఒక్క ఆదివారం కూడా మీరు మిస్ అవ్వకూడదు. చూశారు కదా, ఇక్కడ ఈ శిష్యులు దారి పొడుగునా మాట్లాడినా గుర్తుపట్టలేకపోయారు, ఇంటికి తీసుకెళ్లారు గుర్తుపట్టలేకపోయారు. వీళ్ళు ఎవరో మనుషులు. ఇంటికి వెళ్ళి రొట్టె విరిచి వాళ్ళకి పంచిపెట్టగానే వాళ్ళకి మనోనేత్రాలు తెరవబడ్డాయి. అప్పుడు వాళ్ళకి అర్థమైంది, అయ్యో ఈయన ప్రభువు అని తెలుసుకున్నారు. వెంటనే ఆయన అదృశ్యుడు అయిపోయాడు. చూశారు కదా దేవుని శక్తి ఎలా ఉంటుందో చూశారు కదా. దేవునికి మహిమ కలుగును. ఇంకొంచెం కిందకు వస్తే చదవండి అక్కడ.
అప్పుడు వారు ఆయన త్రోవలో మనతో మాట్లాడుచు లేఖనములను మనకు బోధ బోధపరుచున్నప్పుడు మన హృదయం మనలో మండుచుండలేదా అని ఒకరితో ఒకడు చెప్పుకొనిరి.
ఆ, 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 ఆ,
ఆ గడియలోనే వారు లేచి యెరూషలేమునకు తిరిగి వెళ్ళగా వారిలో నలుగురు శిష్యులను వారితో కూడా ఉన్నవారును కూడి వచ్చి ప్రభువు నిజముగా లేచి సీమోనుకును కనపడెనని చెప్పుకొనుచుండిరి.
ఉమ్, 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 ఆ, ఆ.
వారిది విని త్రోవలో జరిగిన సంగతులను ఆయన రొట్టె విరుచుట వలన తమకు ఎలాగ తెలియబడినో అన్నియు తెలియజేసిరి.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు చూడండి, ఇప్పుడు శిష్యులు వీళ్ళు వీళ్ళు కలిసి జరిగిన విషయాలన్నీ చెప్పుకుంటున్నారంట. వీళ్ళు అనుకుంటున్నారంట, అయ్యయ్యో యేసు ప్రభు మన కూడా నడిచి వచ్చాడురా, మనకు అర్థం అవ్వలేదా, మన హృదయం మండలేదా, ఆయన లేఖనాలు చెప్పేవాడు కదా మనతోటి దారి పొడుగు నడిచేటప్పుడు మనకెందుకు అర్థం లేదు అని బాధపడ్డారంట. అంటే యేసు ప్రభువుని మనతో నడిచినా కానీ మనం గుర్తుపట్టలేకపోయారా బాబు అని వాళ్ళు ఎంతో బాధపడిపోయారంట. వచ్చారు, శిష్యులతో కలుసుకున్నారు, చెప్పారు, వీళ్ళ వాళ్ళకి వాళ్ళు వీళ్ళకి చెప్పుకుని ఒకరికొకరికి చెప్పుకున్నారు. ఇదంతా కూడా యేసు ప్రభు తిరిగి లేచాడు అన్నటువంటి విషయాన్ని ఇక్కడ ఆ యెరూషలేములో అందరూ కూడా చెప్పుకుంటూ ఉన్నారన్నమాట. ఇదిగో ఆ గడియలోనే వారు లేచి యెరూషలేమునకు తిరిగి వెళ్ళగా, మళ్ళా తిరిగి యెరూషలేము వెళ్ళిపోయారు వీళ్ళు. ఎందుకు వెళ్ళిపోయారు వీళ్ళు? చెప్పుకోవడానికి. అయ్యో నా ప్రభువు చూసాం, మేము ప్రభువుని చూసాం అని మళ్ళా తిరిగి యెరూషలేము వెళ్ళిపోయారు వీళ్ళు. పదకొండుగురు పదకొండు పదకొండుగురు శిష్యులను వారితో కూడా ఉన్నవారును కూడి వచ్చి, అంటే శిష్యులతో పాటు ఇంకా చాలామంది జనం ఉన్నారు, వీళ్ళందరూ కూడా వచ్చారు, మళ్ళీ యెరూషలేము కూడి వచ్చారు. ప్రభువు నిజముగా లేచి సీమోనుకును కనబడినని చెప్పుకుంటారు. ఇదిగో సీమోను అంటే ఎవరు? పేతురు. ప్రభువు నిజంగా లేచి సీమోను కూడా కనపడ్డాడంటే వీళ్ళు చెప్తున్నారు. ఈ లోపల వీళ్ళిద్దరూ వచ్చి చూడండి వాళ్ళు ఏమంటున్నారు, వారు వారి వారిది విని త్రోవలో జరిగిన సంగతులను ఆయన రొట్టె విరుచుట వలన తమకు ఎలాగూ తెలియబడినో అదియు తెలియజేసిరి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే ఇప్పుడు శిష్యులు వచ్చి సీమోని కనపడ్డాడంటే యేసుప్రభు అని చెప్తున్నాడు చెప్తున్నారు. పదకొండు మంది శిష్యులు ఇంకా కూడా ఉన్న వాళ్ళు వచ్చి ఈ లోపల ఈ ఎమ్మాయి మార్గంలో ఉన్న ఇద్దరికి దేవుడు రొట్టె విరిచిచ్చాడు కదా, వీళ్ళు వెళ్ళారు మళ్ళీ యెరూషలేం వెళ్ళి వీళ్ళు శిష్యులతో చెప్తున్నారు, అయ్యో ఆయన మా ఇంటికి వచ్చారు, మాతో కూర్చున్నారు, మాకు భోజనం పెట్టారు. ఇవన్నీ చెప్తూ ఉన్నప్పుడు దేవుడు ఏం చేశారంటే మళ్ళా ఆ పదకొండు మంది ఎక్కడైతే ఉన్నారో అక్కడ ప్రత్యక్షమయ్యాడంట దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. తర్వాత శిష్యులకి కనపడ్డాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా, హల్లెలూయా. తను ఈ విధంగా యేసు ప్రభు లేచి అక్కడున్న స్త్రీలకు కనపడ్డాడు, మార్గ మధ్యలో కనిపించాడు, శిష్యులకు కనిపించారు. శిష్యులు ఒక గదిలో ఉంటే ఆ గదిలోనికి ఆయన ప్రత్యక్షమైన భయపడిపోతూ ఉంటే ఆయన అక్కడ అంటాడు, నేను భూతాన్ని కాదు. అది కూడా ఒకసారి చదివేద్దామా? ముప్పై ఆరు వచ్చిన చదువు.
వారు ఈలాగు మాట్లాడుచుండగా ఆయన వారి మధ్య నిలిచి
వారిలాగా మాట్లాడుచుండగా ఆయన ఆయన వారి మధ్య నిలిచి, మరి శిష్యులు ఎక్కడైతే ఉన్నారో ఆ రూములో యేసు ప్రభు ప్రత్యక్షమైతే వీళ్ళు అల్లిపోయి అయ్యో దెయ్యం భూతం అంటున్నారంట.
సమాధి
మీరు భయపడకండి, నేను దెయ్యాన్ని భూతాన్ని కాదు, కావాలంటే ఇదిగో నా చేతులు చూడండి, నాకున్నట్లుగా భూతానికి ఎముకలుండవు, మాంసం ఉండదు, ఇదిగో నాకు ఎముకలు ఉన్నాయి, మాంసం ఉంది, నేను నేను యేసు ప్రభువుని అని చెప్పినప్పుడు వారు అప్పుడు నమ్మి ఆశ్చర్యపడి ఇంకా సందేహం పడుతూ ఉన్నారట, ఇంకా నమ్మట్లేదంట. అప్పుడు యేసు ప్రభు అన్నాడట, సరే మీరు ఇంకా నమ్మట్లేదు కాబట్టి మీ దగ్గర తినడానికి ఏమైనా ఉందా అని అడిగాడట. అప్పుడు వాడు కొన్ని కాల్చిన చేప ముక్కలు తెచ్చిస్తే అది ఆయన తిన్నారంట. అప్పుడు వాళ్ళు యేసు ప్రభుని నమ్మిరన్నమాట. అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రంలో ప్రవక్త గ్రంథంలోని కీర్తనలో నన్ను గూర్చి వ్రాయబడినవన్నీ నెరవేరవలనని నేను మీ యొద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పెను. ఏదైతే గ్రంథాలు నెరవేర్పు ఉంది కదా, కీర్తన గ్రంథంలో, యెషయా గ్రంథంలో అనేక చోట్ల యేసు ప్రభువు గురించి రాయబడి ఉంది. అవన్నీ నెరవేర్చబడ్డాయి, నేను నెరవేర్చానని చెప్పి యేసు ప్రభు ఆ శిష్యులతో చెప్పడం జరిగింది. ఆ తర్వాత అప్పుడు వారు లేఖనమును గ్రహించినట్లుగా ఆయన వారి మనసు తెరిచి, ఇక్కడ మీరు అండర్లైన్ చేసుకోండి, అండర్లైన్ చేసుకోండి. యేసు ప్రభువు శిష్యులకి ఏం తెరిచాడట? మనసు తెరిచాడట. అప్పటి వరకు వారికి మనసు తెరవబడలేదు. అందుకే యేసు ప్రభు తిరిగి లేస్తాడంటే వారు నమ్మలేదు. ఎమ్మాయి మార్గంలో ఉన్న ఇద్దరు శిష్యులకి ఏం తెరిచాడు దేవుడు? నేత్రాలు తెరిచాడు. శిష్యులకి మనసును తెరిచాడు. ఈ రోజున నీ మనసు మూసిబడి మూయబడి ఉందేమో, నీ నేత్రములు మూయబడి ఉన్నాయేమో, ఒకసారి నిన్ను నువ్వు పరిశీలన చేసుకుని, దేవుడి దగ్గర నుంచి నాకు సమాధానం ఎందుకు రావట్లేదు, దేవుడి దగ్గర నుంచి నాకు నాకు జవాబు ఎందుకు రావట్లేదు, దేవుడు నాకు ఎందుకు కార్యాలు చేయట్లేదు, దేవుడు నాకు ఎందుకు నేను అనుకున్నది జరగట్లేదు, ఎందుకు ఈ వ్యాధి తగ్గట్లేదు, ఎందుకు ఈ పని జరగట్లేదు, ఎందుకు నేను ఫైనాన్షియల్గా బ్లెస్ అవ్వలేకపోతున్నాను, ఎందుకు నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వెనక్కి వచ్చేస్తున్నాను, అనుకున్నది ఏమి జరగట్లేదు, ఎందుకు అలా జరుగుతుందో అది నువ్వు గమనించాలంటే ఒక్కసారి నీ మనసు మరి మూయబడి ఉందేమో, నీ హృదయం మూయబడి ఉందేమో, నీ కన్నులు మూయబడి ఉన్నాయేమో ఒక్కసారి నువ్వు పరిశీలన చేసుకుని ప్రభువు దగ్గర ఉపవాసం ఉండి ప్రార్థించు. ఉపవాసం ఉండి కన్నీరు విడిచి దేవుడి దగ్గర ప్రార్థించు. దేవుడు తప్పకుండా మరి ఆ ప్రార్థించడమే కాకుండా, ఉపవాసం ఉండడం కాకుండా రొట్టె విరుచుటలో కూడా నువ్వు పాలు పంపులు పొందు. తప్పకుండా నువ్వు రొట్టె విరుచుటలో అనగా ప్రతి నెల మొదటి ఆదివారము ప్రభు రాత్రి బల్లలో నువ్వు పాల్గొని, ప్రభు సంస్కారార్థంలో నువ్వు పాల్గొని, ప్రభు యొక్క శరీరమును భుజించి ప్రభు యొక్క రక్తమును సేవిస్తే తప్పకుండా నీ మనోనేత్రాలు తెరవబడతాయి, నీ హృదయము నీ మనసు తెరవబడుద్ది, మూసుకుపోయిన అన్ని డోర్లు కూడా ఓపెన్ అవుతాయి, ప్రతి ద్వారము తెరవబడతాయి. అప్పుడు నువ్వు ఆశీర్వదింపబడతావు. ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభు వాళ్ళ మనసులు తెలుసంట. చూడండి, క్రీస్తు శ్రమపడిన మూడవ దినమున ఆయన మృతుల్లో నుండి శ్రమపడి మూడవ దినమున ఆయన మృతుల్లో లేచిననియు యెరూషలేము మొదలుకున్న సమస్త జనములో ఆయన పేరట మారు మనసు మారు మనసు పాపక్షమాపణయు ప్రకటింపబడుననియు వ్రాయబడినది. ఈ సంగతులకు మీరే సాక్షులు. దేవుడు అంటున్నాడు, ఇదిగో ప్రభువు శ్రమపడి మళ్ళా మూడవ రోజు లేస్తాడని మరి వ్రాయబడి ఉన్నది కదా, అలాగే నేను లేచాను, దీనికి మీరే సాక్షులు అని శిష్యులకి సాక్షిగా పెడతా ఉన్నాడు. వాళ్ళు కళ్ళారా చూశారు కాబట్టి. ఆ తర్వాత ఈ సంగతులు మీరు ఇదిగో నా తండ్రి వాగ్దానం చేసినది మీ మీదకి పంపుచున్నాను, మీరు పైనుండి శక్తి పొందే వరకు పట్టణంలోనే నిలిచి ఉండడని వారితో చెప్పెను.
ఆయన బేతనియ వరకు వారిని తీసుకుని పోయి చేతులెత్తి వారిని ఆశీర్వదించెను. వారిని ఆశీర్వదించాడట. శిష్యులందరినీ కూడా చేతులెత్తి ప్రభు ఆశీర్వదించి ఆశీర్వదిస్తూ ఉండగానే చూడండి, ఇక్కడ చూడండి, వారిని ఆశీర్వదించుచుండగా ఆయన వారిలో నుండి ప్రత్యేకింపబడి పరలోకమునకు ఆరోహణమాయెను. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దామండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు ప్రభు అండి తిరిగి లేచి నలభై దినాలు భూమి మీద ఉన్నాడు మళ్ళాను. అర్థమవుతుందా? సమాధిలో నుండి తిరిగి లేచిన తర్వాత నలభై దినాలు భూమి మీద ఉండి అనేక మంది కనిపించి అనేకులను స్వస్థపరిచి శిష్యుల మీద శిష్యుల్ని ఆశీర్వదిస్తూ ఆశీర్వదిస్తూ ఉండగానే ఆయన పరలోకానికి ఆరోహణం అంటే ఆ చూస్తూ ఉండగానే ఆయన అలా పైకి లేచిపోయాడు అన్నమాట. అలా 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 పరలోకానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత వారు ఆయనకు నమస్కారము చేసి మహా ఆనందముతో యెరూషలేమునకు తిరిగి వెళ్ళి ఎడతెగక దేవాలయములో ఉండి దేవుని దేవుని స్తోత్రము చేయుచుండిరి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎవరైతే కళ్ళారా చూశారో వాళ్ళందరూ కూడా దేవునికి నమస్కారం చేస్తూ ఆయన ఆరోహణం అయిపోయిన తర్వాత వీళ్ళు దేవాలయానికి వెళ్ళిపోయి చర్చి మందిరానికి వెళ్ళిపోయి ఎడతెగక విడిచిపెట్టకుండా ప్రార్థన చేస్తూ దేవుణ్ణి స్తోత్రిస్తూ ఉన్నారంట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ రోజున మనం కూడా మరి దేవుడు తిరిగి లేచి ఉన్నాడని మనం నమ్మి ఉన్నాం. అందుకే మనం ఆరాధిస్తున్నాం, యేసు ప్రభుని ఆరాధిస్తూ ఘనపరుస్తున్నాం, మహిమపరుస్తున్నాం. కాబట్టి మనం కూడా దేవుణ్ణి ఎడతెగక ఏం చేయాలండి? ఆరాధించాలి, ఎడతెగక ప్రార్థించాలి, ఎడతెగక పూజించాలి, ఎడతెగక ఘనపరచాలి, స్తోత్రించాలి, సువార్త చాటాలి, ఆయన్ని ఆరాధించాలి. ఆయన తిరిగి లేచిన దేవుడు, పునరుద్ధానమునందుడు, సజీవుడై బ్రతికి సమాధిని గెలిచి బయటకు వచ్చి నిలిచి ఆయన ఆరోహణమైన దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.